హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Swift Dzire L D I variant అయితే తీసుకురావడం జరిగింది. కన్వర్టెడ్ వీడిఐ అండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. తెలంగాణ రిజిస్ట్రేషన్ అయితే అయిపోయిందండి. ఖమ్మం రిజిస్ట్రేషన్ అయితే అయిపోయింది. టీఎస్ జీరో ఫోర్ అని అయితే వచ్చిందండి. రేపో ఎల్లుండో నెంబర్ ప్లేట్ కూడా అయితే వచ్చింది. ప్రస్తుతానికి ఇది తెలంగాణ కార్ అండి. ఈ రెండు మూడు రోజుల్లో కూడా నెంబర్ ప్లేట్ కూడా మారిపోయిద్దండి. తెలంగాణ కారు. ఈ కారు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో అయితే ఉంది. Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. తెలంగాణ స్టేటు మన ఖమ్మంలో బైపాస్ రోడ్డు మీద మన కార్ బజార్ అయితే ఉంది. వాసిరెడ్డి ఫంక్షన్ హాల్ పక్కన అయితే ఉందండి. అలాగే మీరు ఎవరైనా మీ కార్లు అమ్ముకోవాలనుకున్నా కూడా తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ తెచ్చి నా దగ్గర కార్లు పెడితే నేను అమ్మి మీ అమౌంట్ మీకు ఇచ్చి మిమ్మల్ని అడిగి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. Maruti Suzuki Swift L D I మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. రెండు వేల పదిహేను కారు, రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ డెబ్బై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears. ఇక్కడ చూసుకున్నట్లయితే అక్కడ ఫస్ట్ ఓనర్, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్ పడుతున్నాయి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే నలభై నుంచి యాభై శాతం నాలుగు టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ చూసుకున్నట్లయితే ఎనభై నుంచి తొంభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో వన్ లీటర్ డీజిల్కి హైవే మీద మైలేజ్ అయితే వస్తుందండి. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. ఎల్డిఐకి పవర్ విండోస్ రావు. వెనకాల కూడా రెండు పవర్ విండోస్ అయితే వేపించుకోవడం జరిగింది. సెంట్రల్ లాకింగ్ కూడా అయితే ఉంది. కన్వర్టెడ్ వీటీఐ అండి, వీడిఐ వేరియంట్ అండి. అలాగే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో దాదాపుగా ఈ కార్ అయితే అలా అయితే ఉందండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. లెఫ్ట్లో ఉన్నటువంటి రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. రీసెంట్గా ఫుల్ ఇన్సూరెన్స్ కూడా కట్టారు. ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద తెలంగాణలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. ఒకవేళ మీరు ఫైనాన్స్ ప్రొవైడ్ చేయమన్నా కూడా ఈ కారుకి మేము ఫైనాన్స్ కూడా ఇప్పించడం అయితే జరిగింది. రేపెల్లుండి నెంబర్ ప్లేట్ కూడా మారిద్దండి. ఈ కారు కాస్టు నాలుగు లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. క్వాలిటీ విషయంలో నెంబర్ వన్ ఉంది. క్వాలిటీ ఉంటే రేటు ఉంటుంది, క్వాలిటీ లేకపోతే రేటు తక్కువ అయితే ఉంటుందండి. ఇది నాలుగు లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంది కానీ పదివేలు పదిహేను వేలు అంతకంటే బార్గెనింగ్ అయితే లేదు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి కారు చూసుకుంటా అన్నా కూడా వచ్చి చూసుకోవచ్చు. మన ఖమ్మం Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చూడొచ్చు.
Maruti Suzuki Swift Dzire L D I variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. ఫాగ్ ల్యాంప్స్, హెడ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వందకు వంద శాతం ఉన్నాయి. బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ ఒక యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. కారుకి ఎటువంటి పెట్టుబడి అయితే లేదండి. డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్కడ డోర్స్ కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఫ్యామిలీకి కానీ కిరాయిలకు కానీ చాలా బాగుంటుంది. ఎక్కడ చూడొచ్చు, ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవు బూట్లో. రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి పేస్టింగ్ ఇంకా కొత్తగా అంతే ఉంది. స్టెప్నీ టైర్ ఒక డెబ్బై ఎనభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూడొచ్చు బ్యాక్ లుక్ అండి. అలాగే రివర్స్ కెమెరా కూడా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ ఒక నలభై యాభై శాతం మాత్రమే టైర్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కీస్ టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒకసారి చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే రివర్స్ కెమెరా ఉంది. చిల్ ఏసీ అండి. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, టైర్స్ ఒక నలభై యాభై శాతం అయితే ఉన్నాయి. యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది, చేసిస్ నెంబర్. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. కంపెనీ రేడియేటర్ పట్టి ఉంది. ఎక్కడ ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా నీట్గా అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. రెండు వేల పదిహేను Maruti Suzuki Swift Dzire L D L D I variant డెబ్బై ఏడు వేలు తిరిగింది. ఇక్కడ ఫస్ట్ ఓనర్ కారు. అలాగే ఇన్సూరెన్స్ ఉంది, టూ కీస్ ఉన్నాయి. కారు కాస్ట్ నాలుగు లక్షల నలభై ఐదు వేల రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కదా, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.